వరంగల్ నగరంలో మంత్రులు ponguleti srinivas reddy, konda surekha పర్యటించారు. ఎంజీఎం ఆసుపత్రిలో నేషనల్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సింగిల్ డోర్ ప్లేట్లెట్ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలో రోగులతో మాట్లాడారు. వైద్య సేవలపై ఆరా తీశారు. గాంధీభవన్లో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న టీపీసీసీ అధ్యక్షులు maheshkumar gowd జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రోగ్రాంలో ఎమ్మెల్యే దానం నాగేందర్, మాజీ ఎంపీ వి హనుమంతరావు సహా పలువురు నేతలు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర prajapalana dhinostavam సందర్భంగా హన్మకొండలో వేడుకలు ఘనంగా జరిగాయి. అదాలత్ సెంటర్లో మంత్రి konda surekha అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, కలెక్టర్ ఉన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఆనాటి పోరాటానికి నాయకత్వం వహించిన మహనీయులు ఎందరో అని మంత్రి కొనియాడారు. తెలంగాణ వ్యాప్తంగా prajapalana dhinostavam ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆయా జిల్లాలకు చెందిన ఇన్ఛార్జి మంత్రులు వేడుకల్లో పాల్గొన్నారు. వరంగల్ నగరంలో ఐడీఓసీ మైదానంలో మంత్రి పొంగులేటి జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. సెప్టెంబర్ పదిహేడున జరిగిన విలీన స్ఫూర్తితో ప్రజాస్వామ్య తెలంగాణ సాధనగా ఉద్యమకారుల ప్రయాణం సాగాలన్నారు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం. హైదరాబాద్ నాంపల్లిలోని తెలంగాణ రాష్ట్ర జనసమితి పార్టీ కార్యాలయంలో తెలంగాణ విలీన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండా ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమం ప్రజా ఉద్యమాన్ని తెలిపారు. జీహెచ్ఎంసీ ఆఫీసులో ఘనంగా ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాలితో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు మేయర్ గద్వాల విజయలక్ష్మి. ప్రోగ్రాంలో జీహెచ్ఎంసీ అధికారులతో పాటు సిబ్బంది పాల్గొన్నారు. జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా B R S working president K T R Telangana భవన్లో జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, జగదీష్ రెడ్డి, మల్లారెడ్డి, గంగుల కమలాకర్, శాసనమండలి విపక్ష నేత మధుసూదన్ చౌదరి, ఎమ్మెల్యేలు వెంకటేష్, పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ కవిత, పార్టీ నాయకులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆదేశాలతో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో సెప్టెంబర్ పదిహేడు ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ డివిజన్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ నారాయణ జాతీయ జెండా ఆవిష్కరించారు. ఎంతో మంది త్యాగధనుల అమరత్వంతో రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భవించడం జరిగిందన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలో ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మువ్వనెల జెండా ఎగరప్రలాడింది. ఎమ్మెల్యే జారే ఆదినారాయణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. పట్టణంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయంలో అధికారులు జెండా ఎగరవేశారు. తెలంగాణ ప్రాంతానికి నిజాం పాలన నుంచి విముక్తి కలిగిన సందర్భంగా సెప్టెంబర్ పదిహేడును ప్రభుత్వ ఘనంగా నిర్వహించిందన్నారు. సుమారు అరవై రెండు లక్షల రూపాయల విలువైన మూడు వందల పది మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు తిరుపతి పోలీసులు. ఆ మొబైల్స్ ను ఎస్పీ సుబ్బారాయుడు పోగొట్టుకున్న వారికి అందజేశారు. మొబైల్స్ ను పదకొండు విడతలుగా స్వాధీనం చేసుకున్నామన్నారు. తిరుపతి జిల్లాలో ఇంతవరకు ఆరు కోట్ల ఏడు లక్షల నలభై వేల రూపాయల విలువైన మూడు వేల ఐదు వందల ముప్పై మొబైల్స్ స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా వరంగల్ ఐడీఓసీ మైదానంలో జాతీయ పతాకాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు. అంతకుముందు ఖిలా వరంగల్లోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. కార్యక్రమంలో mayor Sudharani, M P Kavya, collector, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ తదితరులు పాల్గొన్నారు. భూమి లేని నిరుపేదలకు భూములు పంపిణీ చేయాలని ఎస్సీ ఎస్టీ జేఏసీ సంఘాల అధ్యక్షుడు సాకి హరి డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా కందబరులోని అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. ఇతరులు ఆక్రమించిన పేదల భూములను వెంటనే విడిచిపెట్టాలని హరి డిమాండ్ చేశారు. కబ్జాదారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా singareni డైరెక్టర్ పా తొలగింపునకు నిరసనగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మిక నిరసనలు నిర్వహించారు. singareni పై గత ప్రభుత్వం అజమాయిషీ, రాజకీయ జోక్యం ఎక్కువై నిధులు దుర్వినియోగం జరిగిందని గుర్తింపు సంఘం అధ్యక్ష కార్యదర్శులు సీతారామయ్య, రాజ్ కుమార్ ఆరోపించారు. singareni లో రాజకీయ జోక్యం ఆగిపోవాలన్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో పన్నెండేళ్ల బాలికపై ఓ వృద్ధుడు అత్యాచార యత్నం చేశాడు. స్కూల్కి వెళ్లి వస్తున్న బాలికను అరవై ఏళ్ల బడేమియా ఇంటికి పిలిచి లైంగిక దాడికి యత్నించాడు. బాలిక తల్లి ఫిర్యాదు మేరకు నిందితుడిని పోలీసులు అదుపులో తీసుకుని ఫోక్సో, అట్రాసిటీ కేసులు నమోదు చేశారు. బడేమియాకు బాలిక బంధువులు దేహశుద్ధి చేశారు. విజయనగరంలోని అయ్యకోనేరు గట్టు వద్ద నగరపాలక సంస్థ స్వచ్ఛ హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అదితి గజపతిరాజు పాల్గొన్నారు. సుమారు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణం ఉన్న కోనేరు చుట్టూ విద్యార్థులు, క్రీడాకారులు, ప్రజా సంఘాలు వారు మానవహారంగా ఏర్పడి స్వచ్ఛతా ప్రకటన చేశారు. అయ్యకోనేరు పరిసరాలను అదితి పరిశుభ్రం చేశారు. amaravathi రాజధానికి శంకుస్థాపన చేసి గుంటూరు జిల్లా ఉద్దండరాయనిపాలెంలో విశ్వకర్మ యాగం నిర్వహించారు. ప్రధాని modi birthday సందర్భంగా విరాట్ విశ్వకర్మ భగవాన్ శివస్వామి యజ్ఞం చేశారు. amaravathi నిర్మాణం నిర్విఘ్నంగా జరుగుతుందని యజ్ఞంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ అన్నారు. మోదీ, చంద్రబాబు పాలనలో ఏపీ అభివృద్ధి చెందాలని శివస్వామి ఆకాంక్షించారు. అనకాపల్లి జిల్లా జీవీఎంసీ జోన్ ఏడు కార్యాలయం వద్ద కాంట్రాక్టు పారిశుద్ధ కార్మికులు ధర్నా చేపట్టారు. ఏడు నెలల నుండి అరకొర జీతాలు ఇస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు నెలల నుండి పూర్తిగా జీతం ఇవ్వలేదని ఆరోపించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి సకాలంలో జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జీవీఎంసీ చెత్త తరలించే వాహనాలను అడ్డుకుని ధర్నా చేశారు. దేశ విదేశాల నుంచి ఏపీకి పెట్టుబడులు వస్తున్నాయని మంత్రి సత్యకుమార్ తెలిపారు. విజయవాడలో బీజేపీ యువమోర్చా మిఠా రవి ఆధ్వర్యంలో జరిగిన ప్రధాని మోదీ జన్మదిన వేడుకలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉచిత రక్తదాన శిబిరాన్ని మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో ఏపీ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని మంత్రి తెలిపారు. తిరుపతిని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. తిరుపతిలో స్వచ్ఛతా హీ ర్యాలీని ఆయన ప్రారంభించారు. చెట్లు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదామనే ప్లకార్డులతో విద్యార్థులు ర్యాలీ చేశారు. స్వచ్ఛ నగరాల్లో తిరుపతి దేశంలో మూడో స్థానంలో ఉందన్నారు. ప్రధాని మోదీ పుట్టినరోజు సందర్భంగా ఏపీ బీజేపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర సంఘటనా ప్రధాన కార్యదర్శి మధుకర్ జీ విజయవాడలో పారిశుద్ధ కార్మికులకు వస్త్రాలు కిట్టును పంపిణీ చేశారు. పార్టీ రాష్ట్ర కార్యాలయ సమావేశ మందిరంలో అందజేశారు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ఎమ్మెల్యే లలితా కుమారి ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఎస్కోట నియోజకవర్గంలో అవగాహన ర్యాలీలు నిర్వహించారు. నేటి నుంచి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. టీటీడీ ఈవో శ్యామలారావు, అదనపు ఈవో వెంకటేష్ చౌదరి తిరుమలలోని సిఆర్ఓ జనరల్ నారాయణగిరి షెడ్లు క్యూ లైన్లో తనిఖీ చేశారు. వరుస సెలవులు, పెరటాసి మాసం రావడంతో భక్తులు రద్దీ పెరిగిందన్నారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు అన్నప్రసాదం, తాగునీరు, పాలు, టీ, కాఫీలు నిరంతరాయంగా అందించేందుకు టీటీడీ విస్తృత ఏర్పాటు చేసినట్లు తెలిపారు.